ఎందుకు టీడీపీ జనసేన అనుకుంటున్నారు?
ఈ ఐదేళ్ళు చూసాము, అభివృద్ధి ఏం జరగలేదు.
ఉమ్,
సరే జగన్ కూడా ఒకసారి ఛాన్స్ ఇస్తే ఎలా ఉంటుందో చూడొచ్చు అనుకున్నాము.
ఉమ్,
బట్ ఆయన అంత చేసినట్టయితే ఎఫెక్ట్ ఏం అనిపించలేదు.
ఉమ్,
పథకాలు ఇస్తున్నాడు ఇస్తున్నాడు అంటే గవర్నమెంట్ పథకాలు అన్ని అన్ని గవర్నమెంట్లు ఏ గవర్నమెంట్ వచ్చినా సరే పథకాలు ఇస్తారు అంతే కదా.
ఉమ్,
పథకాలు ఇవ్వకుండా ఎవరు ఉండరు.
ఉమ్,
ఈయన ఒకటి రెండు ఎక్కువ ఇచ్చినా సరే ఈసారి వచ్చిన వాళ్ళు కూడా కంపల్సరీ కంటిన్యూ చేయాల్సిందే. ఓన్లీ పథకాల మీదే ప్రభుత్వం నడవాలి అనేది మంచిది కాదు.
ఉమ్,
దాని గురించి అడ్వైజర్లు ఎందుకు, ముఖ్యమంత్రి ఎందుకు, మినిస్టర్లు ఎందుకు? బ్యాంక్ ఎంప్లాయ్ ఉన్నా చాలు, బటన్ నొక్కేస్తాడు, పంపిస్తాడు పథకాలకి, అన్నీ అయిపోతుంది.
ఉమ్, ఉమ్,
దాని గురించి ఎందుకు అంతమంది చేయటం? అందుకని చెప్పేసి ఓన్లీ పథకాల మీదే కాదు, సంక్షేమ పథకాలే కాకుండా అభివృద్ధి రెండు సమానంగా ఉన్నదే చేయాలి.
ఉమ్, ఉమ్.
ప్రజలు కూడా ఆలోచించాలి. పథకాలు ఇంటికి వస్తున్నాయి, డబ్బులు వచ్చేస్తున్నాయి చాలు అని కాకుండా పనులు ఏమన్నా ఉన్నాయా, ఎవరైనా పనికి వెళ్తున్నారా, అందరూ ఇదిలాగా అయిపోతున్నారు, అంత బానిసలాగా అయిపోతున్నారు, ఏమీ లేకుండా అయిపోతుంది. అట్లా ఉండకూడదు.
మరి జగన్ గారు మరి why not one seventy five అంటున్నారు. లాస్ట్ టైం నూట యాభై సీట్లు వచ్చాయి, ఈసారి వన్ సెవెంటీ ఫైవ్ ఎన్ని రావచ్చు అనుకుంటున్నారు?
సిక్స్టీ సెవెంటీ రావచ్చేమో అనుకుంటున్నాను.
అంటే అధికారం పోవచ్చు.
Why not one seventy five one seventy five అనేది ఎప్పటికీ కుదరదు. అది ఇక్కడ కాదు, ప్రపంచంలో ఎక్కడా అలా కుదరదు. బట్ ప్రతి రాజకీయ పార్టీ అంటారు కాబట్టి ఓకే, బట్ సిక్స్టీ సెవెంటీ రావచ్చు. ఇప్పుడున్న సిచ్యువేషన్ ప్రకారం సిక్స్టీ టు సెవెంటీ రావచ్చు అని చెప్పేసి అనుకుంటున్నాను.
సిట్టింగ్ ఎమ్మెల్యేలు మారుస్తున్నారు కదా, సో దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
వాళ్ళు సరిగ్గా పని చేయట్లేదని మారుస్తున్నారు అంటున్నారు. ఆ చెత్త ఎక్కడున్నా చెత్తే కదా, అది బంగారం అవ్వదు కదా. చంద్రబాబు అన్నాడు కదా, మార్చినంత మాత్రాన వేరే చోట మారిస్తే వాళ్ళకేమో ఇది ఉంటుందా అని చెప్పేసి. కానీ అదొక రకమైన స్ట్రాటజీ. ఇప్పుడు జగన్ ఉద్దేశం ఏంటంటే ఎమ్మెల్యేలను చూసి కాదు ఓటేసేది, జగన్ని చూసి ఓటేయడం అనేది ఆయన ఉద్దేశం అంతే.
పాలసీ
ఆ ఎమ్మెల్యే ఎమ్మెల్యేలు ఇప్పుడు ఏ నియోజకవర్గంలో ఎమ్మెల్యే పనిచేయలేదు, వాళ్ళకి వ్యతిరేకత బాగా ఉంది. ఆయన స్ట్రాటజీ ఏంటి అంటే మారిస్తే కొత్త వాళ్ళు వస్తే వీళ్ళకి కూడా ఏమైనా ట్రై చేయొచ్చు అని చెప్పేసి.
యంగ్స్టర్స్ ని ఛాన్స్ ఇచ్చారు కదా. సో బ్రో, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డి గారి మధ్య తేడా అంటే ఏం చెప్తారు?
చంద్ జగన్మోహన్ రెడ్డి ఒక రాజకీయ నాయకుడు అంతే. చంద్రబాబు నాయుడు అనేది ప్రభుత్వాన్ని ఎలా పాలించేది కూడా తెలుసు ఆయనకి. సరే చిన్న చిన్న తప్పులు చేశారు, రియల్ ఎస్టేట్ కొంచెం ఇదిగా చేశారు, ఎంత చేసినా సరే చంద్రబాబు నాయుడు ఉంటేనే ఒక రకంగా మంచిది. డెవలప్మెంట్ కానీ విజన్ కానీ సంక్షేమ పథకాలు అభివృద్ధి రెండు సమానంగా చేసే ఇది ఆయనకు ఉండొచ్చు అని చెప్పేసి అనుకుంటున్నాను.
మూడు రాజధానులపై
జగన్మోహన్ రెడ్డి అనేది ఆ పార్టీ నడపడానికి పెట్టిన ఆలోచనలు ఇవన్నీ ఇదంతా తెలివితేటలు ప్రభుత్వాన్ని నడిపేందుకు ఆయన ఏమి చేయట్లేదు. అందులో ఏంటి అంటే ఆల్రెడీ రాజకీయాలు వరస్ట్ అయిపోయినాయి బాగా. ఇప్పుడు అందరినీ తిట్టుకోవటాలు అవి చేయటాలు ఇప్పుడు ఓపెన్ గా చెప్తున్నారు కొంతమంది ఎమ్మెల్యేలు. పవన్ కళ్యాణ్ని తిడితే ఇది ఇస్తాను, సీట్ ఇస్తాను, మంత్రి ఇస్తాను, వాళ్ళని తిడితేనే ఓట్లు ఇవ్వాలి అని అలా తిట్టడానికి ఇష్టం లేక కూడా కొంతమంది బయటకు వచ్చిన వాళ్ళు ఉన్నారు. సో రాజకీయాలు మరీ అంత దిగజారుడుతనంగా మారకూడదు అని చెప్పేసి అనుకుంటున్నాను.
మూడు రాజధానులు అంటున్నాడు కదా జగన్, దానిపై ఏమంటారు?
మూడు రాజధాని అనేది పెద్దగా అవసరం లేనిదేనండి. మూడు రాజధానులు డెవలప్మెంట్ కావాలి కానీ ఎన్ని రాజధానులు ఉంటే ఏం లాభం ఉంటుంది? డెవలప్మెంట్ ఉండాలి అంతే.
మూడు ప్రాంతాలకి సురపరి పరిపాలన ఇస్తానంటున్నాడు, ఒకటే కాకుండా.
ఇప్పుడు రాజధాని వస్తుంది ఎందుకు అనుకుంటాం? డెవలప్మెంట్ కోసం అనుకుంటాము. ఒక రాజధాని ఉన్నా మూడు రాజధానులు ఉన్నా డెవలప్మెంట్ అనేది అన్ని ఊళ్ళో జరగాలి.
అది వికేంద్రీకరణ, అభివృద్ధి వికేంద్రీకరణ జరగాలి, అంతే తప్పితే రాజధానుల వల్ల ఏమీ రాదు. ఇంకా పైగా చెప్పాలి అంటే దానివల్ల అనవసరంగా స్ట్రెస్ కూడా.
ఫైనల్గా ఎవరు వస్తారు, ఎన్ని సీట్లతో వస్తారు?
చంద్రబాబు నాయుడు జనసేన బీజేపీ పొత్తు వస్తుందని చెప్పేసి అనుకుంటున్నాను.
ఆ, ఎన్ని సీట్లు?
తొంభై నుంచి వంద సీట్లు అయితే గ్యారంటీగా వస్తాయని చెప్పేసి అనుకుంటున్నాను.
Okay, thank you.